అక్రమ నిర్బంధాలు, అరెస్టులతో వైసీపీ కేడర్ ఉక్కిరిబిక్కిరవుతోంది. అధికారంలోకి వచ్చాక ఆశించిన స్థాయిలో హామీల అమలుపై దృష్టి పెట్టని కూటమి సర్కారు వైసీపీ సోషల్ మీడియాను టార్గెట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఉద్దేశపూర్వకంగానే అరెస్టులు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపిస్తున్నా అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. దీంతో వైసీపీ కేడర్లో భయాందోళన కొనసాగుతోంది. ఇదే క్రమంలో సింహపురి రాజకీయాలలో పలు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అధికార పార్టీ ఆగడాలకు కళ్లెం వేసే దిశగా వైసీపీ నేతలు అడుగులు వేస్తున్నారు. ఇదే క్రమంలో ఇటీవల కీలకమైన ముగ్గురు నేతల భేటీ రాజకీయ చర్చకు కారణమైంది. ఇదిలా ఉంటే నెల్లూరు జిల్లా వైసీపీ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి రాక రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతిపక్ష వైసీపీని టార్గెట్ చేస్తుంది. ఏదో ఒక అంశాన్ని తెర మీదకు తీసుకువచ్చి వైసీపీ నేతలను, కేడర్ను భయభ్రాంతులకు గురిచేస్తుంది. పరిపాలనను పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలకు దిగుతోంది. ముందుగా సోషల్ మీడియా యాక్టివిస్టులను టార్గెట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వారి అరెస్టులకు తెరతీసింది. ఇందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఓ కార్యకర్త అరెస్టుకు గురయ్యారు. నెక్స్ట్ ఎంతమంది అరెస్ట్ అవుతారో, ఎవరిపైన కేసులు పెడతారో అని జిల్లా వ్యాప్తంగా చర్చలు జోరందుకున్నాయి. సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారంటూ వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ మేరకు వెంకటాచలం, ముత్తుకూరు పోలీస్ స్టేషన్లలో జరిగిన విచారణకు హాజరైన కాకాని వాటిపై క్లారిటీ ఇచ్చారు. ఈ కేసులో ఆయన్ను అరెస్టు చేస్తారనే టాక్ వినిపించినా తాను పోస్టులు పెట్టినట్లు ఆధారాలు లేకపోవడంతో అరెస్టు చేయలేకపోయారు. ఇదిలా ఉంటే కూటమి సర్కారు చేస్తున్న అక్రమాలను ఎప్పటికప్పుడు నిలదీస్తున్నారు సింహపురి వైసీపీ నేతలు. మద్యం సిండికేట్, ఇసుక అక్రమాలు, సోషల్ మీడియా కేసులపై ఎప్పటికప్పుడు నేతలు కౌంటర్లు ఇస్తూనే ఉన్నారు. అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడవక ముందే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతోందనే వాదనను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో వైసీపీ సక్సెస్ అయిందనే చెప్పాలి. ఫలితంగా అరెస్టుల ప్రక్రియకు తాత్కాలికంగా బ్రేక్ పడినట్లయింది. సైలెంట్ అయిన కూటమి సర్కారుని అలాగే వదిలేయకుండా ప్రజా కోర్టులో దోషిగా నిలిపే దిశగా వైసీపీ నాయకులు అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా ఇటీవల ఆనం విజయ్ కుమార్ రెడ్డితో నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాల పరిశీలకులు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ భేటీ అయ్యారు.
ఈ భేటీలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. ఈ ముగ్గురు నేతల భేటీ ఆసక్తికర రాజకీయ చర్చకు తావిచ్చిందనే చెప్పాలి. కూటమి ఆగడాలకు కళ్లెం వేసేలా కేడర్ సిద్ధమవుతుందనే సంకేతాలు పంపారు ఈ ముగ్గురు నేతలు. అలాగే వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డితో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు తరచూ కలవడం, పలు అంశాలపై చర్చించడం వంటి పరిణామాలు కూడా జిల్లా ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు తాజాగా నెల్లూరు జిల్లా వైసీపీ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బుధవారం నెల్లూరు జిల్లాకు వస్తున్నారు. ఉమ్మడి జిల్లాలోని ఇన్ఛార్జీలతో, ముఖ్య నేతలతో ఆయన భేటీ కానున్నారు. నెల్లూరు జిల్లాలో పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు, కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను నిలదీసేలా భవిష్యత్ ప్రణాళిక, జిల్లాలో పార్టీ పదవులు వంటి అంశాలపై ఆయన చర్చించనున్నారు. జిల్లాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను మిథున్ రెడ్డి దృష్టికి తెచ్చేందుకు నాయకులు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో నెల్లూరు నగర వైసీపీ అధ్యక్ష పదవితో పాటు అనుబంధ సంఘాల అధ్యక్షులు ఎవరనేది తేలిపోనుంది.